Welcome my dear competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో అవార్డులు పాయింట్ ఆఫ్ వ్యూలో నోబెల్ బహుమతులు 2024 అనేటువంటి ఒక కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం చూద్దాం. నోబెల్ బహుమతులు 2024కి సంబంధించి మొత్తంగా మనకి ఈ నోబెల్ బహుమతులు ప్రపంచ ప్రతిష్టాత్మకమైనటువంటి బహుమతులుగా నోబెల్ బహుమతుల్ని చెబుతారు. ఈ నోబెల్ బహుమతులు అన్నవి సాధారణంగా ఎంతోమంది శాస్త్రవేత్తలు, ఆర్థికవేత్తలు, అలాగే శాంతిని కోరుకునేటువంటి వారు ఈ అవార్డు కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు పొందాలి అని. స్వీడన్ దేశానికి చెందినటువంటి డైనమైట్ను కనుగొన్న ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్, డైనమైట్ని కనుగొన్నది ఎవరంటే ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్. ఆయన చనిపోయే ముందు తన ఆస్తులని వీలునామా రాసి తన పేరు మీదుగా మానవాభివృద్ధి కోసం కృషి చేసినటువంటి శాస్త్రవేత్తలకు బహుమతులని ఇవ్వండి అని చెప్పి తన ఆస్తులని ట్రస్ట్కి కొంత, ఫ్యామిలీకి కొంత రాసి పెట్టాడు. రాసిన తర్వాత 1896లో డిసెంబర్ 10వ తేదీన ఆయన మరణించారు. ఇటలీలో మరణించారు. మరణించిన తరువాత 1901 నుండి ఈ నోబెల్ బహుమతులని ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటి నోబెల్ బహుమతులని 1901లో ప్రారంభించడం జరిగింది. అలా ప్రారంభంలో 5 రంగాలలో మాత్రమే నోబెల్ బహుమతులని ఇచ్చేవారు. వైద్య శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, సాహిత్యము, శాంతి అనే 5 కేటగిరీలని. అయితే చూడండి, ఆ 5 కేటగిరీలు మనకి తెలిసినదే. వైద్య శాస్త్రం అంటే సాధారణంగా దీన్ని మనం మెడిసిన్ ప్రైజ్ అంటాం, దీనినే ఫిజియాలజీ అని కూడా పిలుస్తారు. రెండవది భౌతిక శాస్త్రం, ఈ భౌతిక శాస్త్రము ఫిజిక్స్. మూడవది రసాయన శాస్త్రము కెమిస్ట్రీ.
నాలుగవది సాహిత్యము, లిటరేచర్, ఐదవది శాంతి అనేటువంటి 5 కేటగిరీలలో ప్రారంభించారు. అయితే ఈ అవార్డులలో 1968లో ప్రపంచంలోనే మొట్టమొదటి కేంద్ర బ్యాంకు అయినటువంటి రిక్స్ బ్యాంక్ అంటారు. రిక్స్ బ్యాంక్ స్వీడన్లో దీన్ని నెలకొల్పారు. ఈ రిక్స్ బ్యాంకు 1968లో 300వ వార్షికోత్సవాన్ని 300th anniversary జరుపుకోవడంతో ఆ సందర్భంగా అర్థశాస్త్రము అనే కేటగిరీలో 1969ని ప్రారంభించారు. అర్థశాస్త్రము 6వ కేటగిరీగా మొదటి బహుమతిని 1969లో ప్రదానం చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అంటే ఇప్పుడు నోబెల్ బహుమతిని ఎన్ని రంగాల్లో ఇస్తున్నారు అంటే 6 రంగాల్లో ఇస్తున్నారు. సాధారణంగా నోబెల్ బహుమతులని అక్టోబర్ నెలలో ప్రకటిస్తారు. వీటిని ఎప్పుడు ప్రదానం చేస్తారు అంటే డిసెంబర్ 10వ తేదీన ప్రదానం చేస్తారు. డిసెంబర్ 10నే ఎందుకు ప్రదానం చేస్తారంటే ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ చనిపోయిన రోజు, వర్ధంతి. అలాగే డిసెంబర్ 10న సాధారణంగా మనం విశ్వ మానవ హక్కుల దినోత్సవాన్ని కూడా జరుపుకుంటాం. ఆ పాయింట్ని కూడా మైండ్లో పెట్టుకోండి. అయితే ప్రధానోత్సవం జరిగినప్పుడు, డిసెంబర్ 10న ప్రధానోత్సవం జరిగినప్పుడు శాంతి బహుమతి తప్ప వైద్యశాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, సాహిత్యం, అర్థశాస్త్రం అనేటువంటి ఈ 5 బహుమతులని స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తారు. శాంతి బహుమతిని నార్వే రాజధాని ఓస్లోలో ప్రదానం చేస్తారు. ఎందుకు సార్ 2 చోట్ల వచ్చింది అంటే ఈ అవార్డుల్ని ప్రారంభించినప్పటికీ ఓస్లో అనే నగరం కూడా స్వీడన్ అనే పరిధిలోనే ఉండేది, ఒకే రాజు పరిపాలనలో ఉండేది. 1905 ఆ ప్రాంతంలో ఈ స్వీడన్ రాజ్యము రెండుగా విడిపోయింది, నార్వే ఒకటి, స్వీడన్ అని ఒకటి. దాంతో ఓస్లో అటు వెళ్ళింది, స్టాక్ హోమ్ స్వీడన్లో ఉండిపోవడము. కానీ ఆ సాంప్రదాయం మాత్రం, ప్రజెంటేషన్ సాంప్రదాయం మాత్రం అలాగే కొనసాగుతుంది. అయితే ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి అంశం, అక్టోబర్లో ప్రకటిస్తారన్నాం. ప్రకటించినప్పుడు మొదటగా ప్రకటించేది వైద్యశాస్త్రం. వైద్యశాస్త్రానికి చాలా ఇంపార్టెంట్, ఫిజియాలజీ అని కూడా అడగొచ్చు. అలాగే ఇక్కడ అర్థశాస్త్రానికి స్వెరిగ్స్ రిక్స్ బ్యాంక్ ప్రైజ్ అని కూడా అడగొచ్చు. స్వెరిగ్స్ రిక్స్ బ్యాంక్ ప్రైజ్ అని అడగొచ్చు అర్థశాస్త్రానికి. అయితే బ్యాక్గ్రౌండ్కు వెళ్లే ముందు 2024 సంవత్సరానికి సంబంధించి ఈ అవార్డులని ఎంతమందికి ప్రకటించారు, అందులో మహిళలు ఎంతమంది, సంస్థలు ఏమిటి అన్నది ఒకసారి మనం చూద్దాం. మొదటగా అక్టోబర్ 7తో మొదలైంది. October 7, October 8, October 9, October 10, October 11, ఆ తర్వాత డైరెక్ట్గా 2 రోజులు గ్యాప్ తీసుకొని 12, 13 గ్యాప్ తీసుకుని అక్టోబర్ 14న ఈ అవార్డుల్ని, 6 అవార్డుల్ని 2024 సంవత్సరానికి ప్రకటించారు. అందులో మొదటగా మనం వైద్య శాస్త్రం. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సినది 2024 సంవత్సరానికి గాను మొత్తం 12 మంది నోబెల్ గ్రహీతలు ఉన్నారు. నోబెల్ లారెట్స్ అంటారు. నోబెల్ గ్రహీతని ఇంగ్లీష్లో లారెట్ అంటారు. అయితే ఈ కేటగిరీస్లో మనకి 12 మంది ఉన్నారు. ఆ 12 మందిలో ఒక మహిళ ఉన్నారు. ఒక మహిళ ప్లస్ ఒక సంస్థ కూడా అందులో ఉంది. ఒక మహిళ, ఒక సంస్థ, అలాగే 10 మంది పురుషులు 2024 సంవత్సరానికి గాను నోబెల్ బహుమతుల్ని పొందారు. అందులో వైద్య శాస్త్రంలో 2, భౌతిక శాస్త్రంలో 2, రసాయన శాస్త్రంలో 3, సాహిత్యంలో 1, శాంతి ఒక సంస్థ, అర్థశాస్త్రంలో 3 పొందారు. అయితే సాధారణంగా శాంతి బహుమతిని మాత్రమే సంస్థలకు ఇస్తారు, మిగతా 5 సంస్థలు తీసుకోవడానికి అర్హులు కాదు. నోబెల్ బహుమతులని మరణించిన వారికి ప్రకటించకూడదు, కండిషన్ గుర్తుపెట్టుకోండి. అయితే 2 సందర్భాల్లో మరణించిన వారికి కూడా ప్రకటించారు. ఆ తర్వాత కంప్లీట్గా దీన్ని రూల్స్ మార్చేసి మరణించిన వారికి ప్రకటించకూడదు అని రూల్స్ మార్చారు. అయితే వైద్య శాస్త్రం అనే ఈ బహుమతిని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ అనే సంస్థ ప్రదానం చేస్తుంది. భౌతిక శాస్త్రం అనే ఈ బహుమతిని, అలాగే రసాయన శాస్త్రం అనే ఈ బహుమతిని, అర్థశాస్త్రం అనే ఈ బహుమతిని ఒకటే సంస్థ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎకనామిక్స్ని ఒకే సంస్థ ప్రజెంట్ చేస్తుంది. The Royal Swedish Academy of Sciences అనే సంస్థ ప్రదానం చేస్తుంది. మరి సాహిత్యం బహుమతిని the Swedish academy present చేస్తుంది. శాంతి బహుమతిని the Norwegian Nobel committee ప్రదానం చేస్తుంది. నార్వే నోబెల్ కమిటీ దీన్ని ఎంపిక చేసి ప్రదానం చేస్తుంది. అయితే 2024 సంవత్సరానికి వైద్య శాస్త్రాన్ని ఇద్దరు శాస్త్రవేత్తలకి బహూకరించారు. ఆ ఇద్దరు పురుషులే. ఒకటి Victor Ambros America, Gary Ruvkun America. వీళ్ళిద్దరూ కూడా ఎంఆర్ఎన్ఏలు కనుగొన్నందుకు బహూకరించారు. ఏం కనుగొన్నారంటే వీళ్ళు ఎంఆర్ఎన్ఏ, అంటే మైక్రో ఆర్ఎన్ఏలను కనుగొని అద్భుతమైన పరిశోధనలు చేసినందుకు వైద్య శాస్త్రంలో విక్టర్ ఆంబ్రోస్, గారీ రౌకున్ అనే అమెరికన్ శాస్త్రవేత్తలకు ఈ అవార్డుని ప్రజెంట్ చేశారు. నెక్స్ట్, ఇది అక్టోబర్ 7న ప్రకటించారు, డిసెంబర్ 10న ప్రదానం చేశారు. భౌతిక శాస్త్రం విషయానికి వస్తే దీనిని కూడా ఇద్దరు శాస్త్రవేత్తలు పొందారు. ఒకటి John J Hopfield USA, Geoffrey E Hinton Canada అనేటువంటి వీళ్ళిద్దరూ పొందారు. వీళ్ళిద్దరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎంతో కీలకమైన మెషిన్ లెర్నింగ్కు పునాదులు వేసినందుకు వీరిద్దరికి ఈ అవార్డుల్ని బహూకరించారు. నెక్స్ట్ మూడవది రసాయన శాస్త్రం, కెమిస్ట్రీ విభాగానికి వస్తే ముగ్గురు శాస్త్రవేత్తలకి ఈ అవార్డుని బహూకరించారు. ముగ్గురు పురుషులే, వైద్యము పురుషులే, భౌతిక శాస్త్రం పురుషులే, రసాయన శాస్త్రం కూడా ముగ్గురు పురుషులే. ఒకటి David Baker USA, Demis Hassabis UK, John M Jumper UK అనే వీళ్ళ ముగ్గురికి రసాయన శాస్త్రంలో ప్రకటించారు. దేనికంటే ప్రోటీన్ల సంశ్లేషణపై చేసిన పరిశోధనలకు గాను, జీవ పదార్థానికి ఎంతో అవసరమైన ప్రోటీన్ల సంశ్లేషణపై పరిశోధనలు చేసినందుకు David Baker, Demis Hassabis, John M Jumper అనే శాస్త్రవేత్తలకి రసాయన శాస్త్ర బహుమతి 2024 నోబెల్ని ప్రకటించారు. నెక్స్ట్ కమింగ్ టు the సాహిత్యము, లిటరేచర్ ప్రైజ్ను తీసుకుంటే ఒకే ఒక్క గ్రహీత ఉన్నారు. ఆ ఒక్క గ్రహీత మహిళా గ్రహీత. ఆ మహిళా గ్రహీత ఎవరంటే హ్యాన్ కాంగ్. హ్యాన్ కాంగ్ అనే దక్షిణ కొరియాకి చెందినటువంటి ఒక మహిళ హ్యాన్ కాంగ్. ఈమె చేసిన రచనల్లో చారిత్రాత్మక అంశాలు ప్రతిబింబిస్తూ దాన్ని ప్రస్తుత అంశాలకి ప్రతిబింబించేలాగా ప్రస్తుత అంశాలకి జోడించి రాస్తూ అద్భుతమైన రచనలు చేసినందుకు గాను హ్యాన్ కాంగ్ అనే ఒక దక్షిణ కొరియా మహిళకి బహుమతిని ప్రకటించారు. ఇప్పటికే 2016లో ఈమె అంతర్జాతీయ బుకర్ బహుమతిని పొందారు. అది the vegetarian అనే నవలకి గాను. అయితే ఈ హ్యాన్ కాంగ్కి వచ్చిన రికార్డ్ ఏమిటంటే ఆసియా ఖండం నుంచి నోబెల్ సాహిత్య బహుమతి పొందిన తొలి మహిళగా చరిత్ర సృష్టించింది హ్యాన్ కాంగ్. ఓవరాల్గా తీసుకుంటే ఇప్పటి వరకు నోబెల్ బహుమతి పొందినటువంటి 65వ మహిళగా ఈమె నిలిచారు. ఇప్పటి వరకు 65 మంది మహిళలు 66 నోబెల్ బహుమతులని పొందారు. అంటే అర్థం ఏమిటంటే ఒక మహిళ 2 నోబెల్ బహుమతులని పొందింది. ఆమె Madam Curie. Madam Curie 2 Nobel, ఒకటి భౌతిక శాస్త్రంలోను ఒకటి రసాయన శాస్త్రంలోను పొంది చరిత్ర 2 నోబెల్ బహుమతులు పొందిన ఏకైక మహిళ ఎవరంటే మేడం క్యూరీ. అలాగే నెక్స్ట్ మనకి ఐదో అవార్డు శాంతి బహుమతి, పీస్ అంట. ఈ పీస్ని ఈ సంవత్సరం ఒక సంస్థకి బహూకరించారు, ఒక ఆర్గనైజేషన్. ఆ ఆర్గనైజేషన్ పేరు నిహాన్ హిడాంక్యో. నిహాన్ హిడాంక్యో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ నిహాన్ హిడాంక్యో జపాన్కు చెందినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ. ఈ నిహాన్ హిడాంక్యాను 1956లో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కార్యాలయము జపాన్లోని టోక్యోలో ఉంది. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో భాగంగా జపాన్ నగరాలపైన 2 ఆటం బాంబు దాడులు జరిగినాయి. ఒకటి హిరోషిమా పైన లిటిల్ బాయ్ అనే ఆటం బాంబు, 2 నాగసాకి పైన ఫ్యాట్ మ్యాన్ అనేటువంటి ఒక ఆటం బాంబు. ఈ 2 ఆటం బాంబుల దాడుల నుంచి బతికి బట్ట కట్టిన లేదా బయలుపడినటువంటి వారిని హిబాకుషా అని పిలుస్తారు. ఎవరైతే ఆ ఆటం బాంబు దాడుల నుంచి తట్టుకొని బతికారో వారిని హిబాకుషా అని పిలుస్తారు. వీళ్ళందరూ కలిసి 1956లో నిహాన్ హిడాంక్యూ అనేటువంటి ఒక సంస్థని స్థాపించి భవిష్యత్తులో మాలాంటి అణుబాంబు దాడులు ఇంకెక్కడా జరగకూడదు, దాని ప్రభావం ఏమిటి, అది ఎలా ఉంటుంది అన్నది ప్రపంచ దేశాలకి అవేర్నెస్ కల్పించడం కోసం తీసుకొచ్చినదే ఈ నిహాన్ హిడాంక్యో అనేటువంటి ఒక సంస్థ. అది చేసిన అద్భుతమైన శాంతి కార్యకలాపాలకి, కృషికి ఈ సంవత్సరం శాంతి బహుమతిని నిహాన్ హిడాంక్యోకి శాంతి బహుమతి నార్వేజియన్ పార్లమెంటు కమిటీ ప్రకటించి ప్రదానం చేసింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆరవ రంగమైనటువంటి అర్థశాస్త్రానికి వస్తే ముగ్గురు శాస్త్రవేత్తలు పొందారు. ముగ్గురు అమెరికా దేశానికి చెందినటువంటి వారే. ఒకటి Daron Acemoglu, Simon Johnson, James A Robinson అనే ముగ్గురు అమెరికన్ శాస్త్రవేత్తలకి అర్థశాస్త్ర బహుమతి వచ్చింది. వీళ్ళు ఎందుకు పరిశోధన చేసినందుకు వచ్చిందంటే దేశాల మధ్య ఆదాయ అసమానతలు ఎందుకున్నాయి అన్నది పరిశోధించినందుకు, పరిశీలించినందుకు ఈ ముగ్గురు Daron Acemoglu, Simon Johnson, James A రాబిన్సన్లు ఈ బహుమతిని పొందారు. అయితే ఈ బహుమతికి సంబంధించి మరికొన్ని అంశాలు ఉన్నాయి, వాటిని చెప్దాం. దీనిలోపు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి కదా, దాన్ని ఒకసారి మనం డిస్కస్ చేసేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అవి, అవేమిటో ఒకసారి చూసేద్దాం మనం.
ఈ నోబెల్ బహుమతిని నోబెల్ వీలునామా రాసిన ప్రకారము 1901లో ప్రారంభించడం జరిగింది. అయితే 5 కేటగిరీలతో ప్రారంభించి 1969లో తొలిసారిగా అర్థశాస్త్రం అనే కేటగిరీని కూడా ఇచ్చారు. అయితే ఈ అవార్డులకి ఒక్కొక్క కేటగిరీకి 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్లని బహుమతిగా ఇస్తారు. 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్లు నగదు బహుమతిగా ఇస్తారు. అంటే సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో 8.5 కోట్లు ఒక్కొక్క కేటగిరీకి. అంటే 6 కేటగిరీలకి 6 11 66 మిలియన్ స్వీడిష్ క్రోనార్లని బహుమతులుగా ఇస్తారు. అంటే సాధారణంగా ఈ నగదు బహుమతి 2023 వరకు 10 మిలియన్ స్వీడిష్ క్రోనార్లు ఉండేది. 2023లో 11కి పెంచడం జరిగింది. గతంలో 10 ఉండేది, దాన్ని 9 చేశారు, మళ్ళీ 10 చేశారు, మళ్ళీ 11 చేశారు. ఇప్పుడు 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్లు. ఇందులో ఒక కేటగిరీలో ఒక వ్యక్తికి 11 మిలియన్, ఒక వ్యక్తికి బహుమతి వస్తే ఈ 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్లు ఒక వ్యక్తికే వెళ్తుంది. 2, ఒక కేటగిరీలో ఇద్దరికి ప్రకటిస్తే 1/2 1/2 ఇస్తారు. 3, ఒక కేటగిరీలో ముగ్గురు గ్రహీతలుంటే దాన్ని 1/2 1/2 చేసి ఇద్దరికి ఈ 1/2ను పంచుతారు, ఒకరికి డైరెక్ట్గా 1/2ని ఇస్తారు. వీలునామా అలాగే రాశారు. ఒకవేళ ఒక కేటగిరీలో నలుగురు గనక గ్రహీతలు లారెట్స్ ఉంటే నగదు బహుమతి ఇవ్వకూడదు అని ప్రకటించారు. అందుకే ఎప్పుడైనా చూడండి, నోబెల్ బహుమతులు కనీసం ఒక్క గ్రహీత ఉంటారు, గరిష్టంగా ముగ్గురు గ్రహీతలు ఉంటారు. నాలుగో గ్రహీత ఎక్కడా మనకి కనిపించరు. అయితే నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తులు 3 వస్తువుల్ని పొందుతారు. ఒకటి నోబెల్ బహుమతి డిప్లొమా, నోబెల్ బహుమతి పతకము, నోబెల్ బహుమతి నగదును ధృవీకరిస్తూ ఒక డాక్యుమెంట్ని ఇస్తారు. ఈ నోబెల్ బహుమతి పతకాన్ని 18 క్యారెట్ల బంగారంతో తయారు చేస్తారు. చిన్న పతకంగా దాన్ని తయారు చేయడం జరుగుతుంది. దాని మీద నోబెల్ బొమ్మ ఉంటుంది. 1833లో ఆయన జన్మించిన సంవత్సరం, 1896 ఆయన మరణించిన సంవత్సరం రోమన్ నెంబర్స్లో రాసేసి దానిలో ఉంచుతారు. అయితే ఇప్పటి వరకు ఓవరాల్గా తీసుకుంటే 627 సార్లు నోబెల్ బహుమతుల్ని ప్రదానం చేశారు. ఆ 627ని కూడా 1012 మంది గ్రహీతలు పొందడం జరిగింది. 1012 మంది లారెట్స్ ఉన్నారు. ఈ 1012 మంది లారెట్స్లలో 31 సంస్థలు ఉన్నాయి. 31 సంస్థలు ఉండగా మిగతావన్నీ కూడా మనం తీసుకుంటే ఇందులో 31 తీసేస్తే 1 8 9, 981 మంది వ్యక్తులు ఉన్నారు. 81 మంది వ్యక్తులు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అన్నది చూస్తే, అత్యధిక సార్లు నోబెల్ బహుమతిని పొందినటువంటి వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే ICRC అనేటువంటి ఒక సంస్థని మనం అత్యధిక సార్లు నోబెల్ బహుమతిని పొందినటువంటి సంస్థగా మనం చెప్పుకుంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ ICRC అంటే International Committee of the Red Cross. ఈ సంస్థ పేరేమిటంటే రెడ్ క్రాస్ అనే సంస్థ. 1863లో జెనీవాలో హెడ్ క్వార్టర్స్గా దీన్ని స్థాపించారు జీన్ హెన్రీ డ్యూనాంట్ అని. ఈ సంస్థ ఏకంగా 3 నోబెల్ శాంతి బహుమతుల్ని పొందింది. ఒకటి 1917, 2 1944, 3 1963లలో నోబెల్ శాంతి బహుమతుల్ని రెడ్ క్రాస్ పొందింది. అలాగే చాలా కీలకంగా మనం తెలుసుకోవాల్సినది, అతి పెద్ద వయసులో నోబెల్ బహుమతి పొందినది ఎవరు అంటే జాన్ బి గుడెనో. అతి పెద్ద వయసులో నోబెల్ బహుమతి పొందినది John B Goodenough at the age of 97 years. 97 సంవత్సరాల వయసులో జాన్ బి గుడెనో అన్నటువంటి వ్యక్తి 97 సంవత్సరాల వయసులో 2019లో రసాయన శాస్త్రాన్ని పొందారు. 2019 కెమిస్ట్రీ ప్రైజ్ పొందారు. మరి దీనికి ఆపోజిట్ క్వశ్చన్, అతి చిన్న వయసులో పొందింది ఎవరంటే మలాలా యూసఫ్ జాయ్. మలాలా యూసఫ్ జాయ్ ఈమె పాకిస్తాన్కి చెందినటువంటి ఆమె 2014లో శాంతి బహుమతి పొందింది at the age of 17 years. 17 సంవత్సరాలకే ఈమె పొందడం జరిగింది. అలాగే ప్రపంచ యుద్ధాలు కారణంగా మిగతా వివిధ రకాల కారణంగా ఇప్పటి వరకు నోబెల్ బహుమతుల్ని 49 సార్లు ప్రదానం చేయలేదు వివిధ రంగాలని. అందులో అత్యధికంగా శాంతి బహుమతిని 19 సార్లు ప్రదానం చేయలేదు. అన్నిసార్లు ఇచ్చిన ఏకైక రంగం ఏమైనా ఉందంటే అది ఎకనామిక్సే, అర్థశాస్త్రం. 1969లో స్టార్ట్ చేసి 2024 వరకు ప్రతి సందర్భంలోనూ అవార్డుని ఇవ్వడం జరిగింది. మిగతా 5 రంగాలు 49 సార్లు ఏదో ఒక సంవత్సరంలో పోస్ట్ పోన్ చేయబడడం, రద్దు చేయబడడం జరిగింది. ఓకే, దీని తర్వాత చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఇప్పటి వరకు 65 మంది మహిళలు 66 బహుమతుల్ని పొందడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే భారత్ నుంచి తొలి నోబెల్ బహుమతి గ్రహీత ఎవరు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూరు 1913లో సాహిత్య రంగంలో భారతదేశానికి తొలి నోబెల్ బహుమతిని అందించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఆసియా ఖండం నుంచి లిటరేచర్ సాహిత్య రంగంలో బహుమతి పొందిన తొలి వ్యక్తి కూడా రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన భారత్ నుంచి ఫస్ట్. ఆ తరువాత రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు సివి రామన్ గారికి కూడా మనకి నోబెల్ బహుమతి రావడం జరిగింది 1930. మదర్ తెరీసా 1979లో శాంతి బహుమతి పొందారు. కైలాస్ సత్యార్థి 2014లో మలాలా యూసఫ్ జైక్ వచ్చిన రోజునే నోబెల్ బహుమతిని, శాంతి బహుమతిని పొందడం జరిగింది. కాబట్టి ఇవి చాలా కీలకమైనటువంటి అంశం. ఓకే, భారతదేశం నుంచి నోబెల్ బహుమతుల్ని పొందినటువంటి వారిని ఒక్కసారి మనం వరుసగా చూసేద్దాం. ఒకటి రవీంద్రనాథ్ ఠాగూర్, నోబెల్ బహుమతుల్ని పొందిన భారతీయులు రవీంద్రనాథ్ ఠాగూర్. ఈయన 1913లో పొందారు. ఏ బహుమతి అంటే సాహిత్యము అనేటువంటి బహుమతి. రెండవ వారు చంద్రశేఖర వెంకటరామన్ అన్నటువంటి ఈయన 1930లో భౌతిక శాస్త్రం, భౌతిక శాస్త్రం అంటే సింపుల్గా మనం ఫిజిక్స్ అంటాం. మూడవ వారు మదర్ తెరీసా. మదర్ తెరీసాని మనం విదేశీయులుగా చూడకూడదు. మదర్ తెరీసా 1979లో ఈమె శాంతి బహుమతిని పొందారు. భారత్ నుంచి నోబెల్ బహుమతి పొందిన ఏకైక మహిళ. ఆ తర్వాత నాలుగవ వారు ప్రొఫెసర్ అమర్త్య సేన్. ప్రొఫెసర్ అమర్త్య సేన్ ఈయన 1998లో అర్థశాస్త్రంలో వెల్ఫేర్ ఎకనామిక్స్ అంటారు, సంక్షేమ అర్థశాస్త్రంలో చేసిన పరిశోధనలకు గాను ఈయన పొందడం జరిగింది. ఐదవ వారు కైలాష్ సత్యార్థి. కైలాస్ సత్యార్థి ఈయన 2014లో పొందారు శాంతి బహుమతి. పూర్తి స్థాయి భారతీయులు అంటే ఈ ఐదుగురే నోబెల్ బహుమతి పొందిన పూర్తి స్థాయి భారతీయులు. అలా కాకుండా ఇంకా మనం చెప్పుకోవాలనుకుంటే వరుసగా చెప్పేస్తున్నాను చూడండి. హరగోవింద్ ఖురోనా, ఈయన రాయ్పూర్లో జన్మించారు. వైద్య శాస్త్ర బహుమతి పొందారు 1965, అమెరికా నుంచి పొందారు ఈ అవార్డుని. అలాగే సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్, ఈయన ఉమ్మడి భారతదేశంలో లాహోర్లో జన్మించారు. భౌతిక శాస్త్రంలో 1983లో పొందారు. ఈయన యునైటెడ్ కింగ్డమ్ నుంచి అవార్డు పొందారు.
నెక్స్ట్ వెంకట్రామన్ రామకృష్ణన్ అన్నటువంటి ఈయన తమిళనాడులోని చిదంబరంలో జన్మించారు. 2009లో రసాయన శాస్త్రంలో అవార్డు పొందారు యూకే తరపు నుంచి. నెక్స్ట్ అభిజిత్ బెనర్జీ అన్నటువంటి ఈయన అర్థశాస్త్రంలో పొందారు, 2019లో అమెరికా నుంచి పొందారు. అయితే ఈయన కలకత్తాలో జన్మించారు అభిజిత్ బెనర్జీ. అలాగే సర్ రొనాల్డ్ రాస్ అంటారు, ఈయన ఉత్తరాఖండ్లోని అల్మోరాలో జన్మించారు. 1902లో ఈయన వైద్య శాస్త్రంలో యూకే తరపు నుంచి పొందారు. అలాగే రుడియార్డ్ కిప్లింగ్ అన్నటువంటి ఈయన సాహిత్య రంగంలో 1907లో పొందారు. ఈయన బొంబాయిలో జన్మించారు, యూకే తరపు నుంచి నోబెల్ బహుమతి పొందారు. అలా మహాత్మా గాంధీ, జాతిపితగా పిలువబడిన మహాత్మా గాంధీ ఇప్పటి వరకు 5 సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయబడ్డారు, కానీ ఒక్కసారి కూడా రాలేదు. 1937, 1938, 1939, 1947, 1948, 5 సార్లలో ఒక్కసారి కూడా రాలే. కాబట్టి ఆయన వీలునామా ఎక్కడ రాసి పెట్టలేదట. ఆయనకి పురస్కారం నోబెల్ బహుమతి వస్తే అది ఎవరికి చెందాలి అన్న కారణంతో తిరస్కరించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి my dear students. Thank you very much.